పుట్టపర్తి సత్యసాయిబాబా శతజయంతి వేడుకలు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఘనంగా జరుగుతున్నాయి. తెలంగాణ రాష్ట్రంలో రవీంద్ర భారతిలో జరిగిన సత్యసాయిబాబా శతజయంతి వేడుకల్లో IT మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు, చీఫ్ సెక్రటరీ రామకృష్ణ, మాజీ డీజీపీ హెచ్జే దొర, రమణాచారి తదితరులు పాల్గొన్నారు. సత్యసాయిబాబా వారి యొక్క సేవలను, వారి యొక్క దైవ భావనను అందరూ కొనియాడారు.
దయచేసి వేదిక మీదకి రావాల్సింది.
స్వామివారి శత జన్మదినోత్సవం ప్రపంచం అంతా జరుపుకుంటున్నారు. ఒక్క రాష్ట్రము, ఒక భాష, ఒక రిలిజను అదేమీ లేదు. అన్నిటికంటే ఆశ్చర్యమైన విషయం, ఒక చిన్న గ్రామంలో పుట్టి, మామూలు స్థితిలో ఉన్న కుటుంబంలో పుట్టి, పెద్ద వేదాలు చదువు అవేమీ లేకుండా పద్నాలుగో సంవత్సరంలో నా కుటుంబంతో ఏమీ నాకు సంబంధం లేదు, నా పని వేరే ఉంది, నా భక్తులు నా గురించి ఉన్నారు, ఇంకా నాకు నా తల్లికి తండ్రికి అన్నదమ్ములకి దేనికి కూడా నాకు ఇంకా సంబంధం లేదు, అందరితోనే ఉంటాను కానీ నా పని నేను చూసుకుంటాను అని చెప్పి ఇల్లు విడిచి వెళ్ళిపోయారు. ఎంతోమందికి ఎన్నో మేలు జరిగేవి, ఎన్నో చికిత్సలు, తర్వాత పెద్ద పెద్ద వైద్యులు కూడా సాల్వ్ చేయని ప్రాబ్లమ్స్ చాలామందికి.
పుట్టపర్తి సాయిబాబా గారిని ఈరోజు మనం కొలుస్తూ స్మరిస్తూ ఈనాటి కార్యక్రమానికి ప్రత్యేకంగా ఇక్కడికి మమ్మల్ని పిలిచిన రాష్ట్రంలో పరిపాలన యంత్రాంగానికి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అనేక సంవత్సరాలు ఈ రాష్ట్రానికి డీజీపీగా ఉత్తమ సేవలను అందించి శాంతి భద్రతలకు సంబంధించిన విషయంలో మరి ఎట్టి పరిస్థితుల్లో కూడా శాంతి భద్రతలు విఘ్నాతం కావద్దని వ్యవహారం చేసిన మాజీ రిటైర్డ్ ఐపీఎస్ అధికారి హెచ్జే దొరా గారి ఆహ్వానం మేరకు సత్య సాయికి సంబంధించిన అనేక అంశాలు, వారి ఉదాహరణలు, వారి ఆలోచనలు, వారి సేవా కార్యక్రమాల గురించి ఇప్పుడే పెద్దలు చెప్పడం జరిగింది. దానికి తోడు వేదికపై ఉన్న చాలామంది పెద్దలు ఉన్నారు. చీఫ్ సెక్రటరీ గారు, మా మన రాష్ట్రానికి సంబంధించి పెద్దలు రామకృష్ణారావు గారు, మినిమం వేజెస్ బోర్డ్ చైర్మన్ పెద్దలు జనక్ ప్రసాద్ గారు, మరి రిటైర్డ్ ఐఏఎస్ అధికారి, సాంస్కృతిక శాఖలో, టీటీడీలో వివిధ శాఖలలో గొప్పగా పనిచేసి రిటైర్ అయి ఈరోజు సమాజ సేవ చేస్తూ ఉన్న పెద్దలు రమణాచారి గారు, ఈరోజు ఈ ట్రస్ట్కి సంబంధించిన పెద్దలకి, మరి ముఖ్యమంత్రి గారు ఇదే సమయంలో వారు పుట్టపర్తి ఆవరణలో గౌరవ మన రాష్ట్రకి సంబంధించి ప్రజలందరి తరఫున దాంట్లో పాల్గొంటా ఉన్నారు. ఈ సందర్భంలో ఇక్కడ విచ్చేసిన వారి భక్తులు, శ్రేయోభిలాషులు, వారి అభిమానులు అందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు పుట్టపర్తి సాయిబాబా గారి గురించి మేము కూడా ఎప్పుడు వింటూనే ఉన్నాం, వారిని కొలుస్తూనే ఉన్నాం. ఒక దైవ స్వరూపుడిగా మన అందరికీ కూడా తెలుసు. వారు రెండు అంశాలను ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. ఈరోజు మనకు మానవులకు సంబంధించి ప్రత్యేకంగా ప్రేమ వాత్సల్యం అందించినప్పుడు దైవాన్ని కూడా మనం సిద్ధిస్తామని వారి నమ్మకంతో ఒక దైవ దూతగా మరి మన ఉమ్మడి రాష్ట్రంలో వారు జన్మించి వారు సేవలు అందించిందంటే, మనం పని చేస్తే దాంట్లో కూడుకొని ప్రత్యేకించి మానవులకి, మానవత్వానికి సంబంధించి సమాజ శ్రేయస్సు గురించి ఎల్లప్పుడూ పనిచేసినప్పుడు మనము దైవత్వాన్ని సిద్ధిస్తారని చెప్పిన ప్రతి అంశాన్ని కూడా చాలామంది విద్యార్థులు ఉన్నారు. ఈరోజు లవ్ అండ్ కంపాషన్ అనే ఒక ప్రధానమైన అంశాలు వారు మనకు ప్రీచ్ చేశారు. వీటిని స్పష్టంగా మనం ఆచరణలో పెట్టినప్పుడు ఆ భగవంత స్వరూపుడైన సత్యసాయి బాబా గారికి నిజంగానే ఓ భక్తులుగా నిలిచే అవకాశం ఉంటుంది. ఆ తరుణంలో మారుతా ఉన్న ప్రపంచం, మారుతా ఉన్న సామాజిక విలువలు, మారుతా ఉన్న ప్రపంచ స్పీడ్, ఈరోజు ఎవరి గురించి ఎవరు ఆలోచన చేసే సమయం దొరకటం లేదు. ఆ సందర్భంలో పెద్దలు దొరలాంటి వ్యక్తులు కానీ ఈరోజు సత్యసాయి ట్రస్టుకు సంబంధించిన పెద్దలందరూ కూడా ఈ తరాలకి కావాల్సింది, చెప్పాల్సింది అనేక అంశాలు. సత్యసాయి ఆలోచనలు కానీ వారి ఆచరణ విధానంలో ఏ విధంగా వారు ఉన్నప్పుడు మనమందరం కూడా ఏ విధంగా సన్మార్గంలో నడవాలని ఆలోచన ప- పంచటానికి మరి ఈరోజు శత జయంతి ఉత్సవాల్లో వారు చేస్తూ ఉన్న ప్రయత్న భాగం. నేను విద్యార్థిని విద్యార్థులందరినీ కూడా కోరుతా ఉన్నాను, మనం సమయం ఇస్తూ ఉన్నప్పుడు ఈరోజు ఏదైనా విషయం తెలుసుకోవాలంటే ఒక మీ దగ్గర అందరి దగ్గర కూడా స్మార్ట్ ఫోన్ ఉంటుంది. ఆ స్మార్ట్ ఫోన్ పట్టుకొని రీల్స్, మీరు రీల్స్ చూసేది ఉంటే philosophical thoughts of spiritual guru Sathya Sai గురించి ఒక రీల్ చూడండి. ప్రతిరోజు ఒక నిమిషమో రెండు నిమిషాలు మీరు వెచ్చించే అర్ధగంట సమయంలో, ఆ స్మార్ట్ ఫోన్ ఉపయోగించే సమయంలో మీరు ఆ స్మార్ట్ ఫోన్లో వారు చెప్పిన గ్రేట్ స్పిరిచువల్ టీచింగ్స్ అలవర్చుకునే ప్రయత్నం చేయండి. You will become a great citizens. ఆ ప్రయత్న భాగంలో ఆ సన్మార్గంలో నడిచి నడిచినప్పుడు మరి గొప్ప పౌరులుగా ఎదిగే అవకాశం ఉంటుంది, సమాజానికి మేలు చేసే అవకాశం ఉంటుంది, సమయ సమాజానికి ఈరోజు మన ప్రేమను పంచడానికి అవకాశం ఉంటుంది, పది మందికి సేవలు అందించడానికి ఆస్కారం ఇచ్చే ఒక స్పిరిట్ని అందిస్తుంది వారి ప్రీచింగ్స్. వారిని ఈరోజు మనం ఎందుకు కొలుస్తూ ఉన్నాం? ఒక దైవదూతగా ఎందుకు చూస్తూ ఉన్నాం? ఒక భగవంతుడిగా ఎందుకు కొలుస్తూ ఉన్నాం అంటే వారు ఉన్న సమయంలో ఈరోజు సమాజానికి నేను ఏదో చేయాలనే ఒక తపనతో, తాపత్రయంతో దైవ చింతనకు పోయి ఈరోజు పది మందికి, వేలాది మందికి వివిధ దేశాలకు సంబంధించిన వారు భక్తులుగా ఎన్నుకున్నారంటే వారు ప్రేమను పంచారు, సమాజానికి అనేక సేవలు అర్పించారు. ఈరోజు దానివల్ల దైవ స్వరూపులైనారు. ఈరోజు అదే మానవుడు చేయాల్సిన పని అని వారు చెప్పిన ఒక సంకల్పాన్ని, ఒక అర్థాన్ని మనం ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయాలని మీ అందరిని కోరుతూ మరొకసారి నేను పెద్దల దొరగారిని, అదేవిధంగా ఈరోజు ఈ ట్రస్టుకు సంబంధించిన పెద్దలందరినీ కూడా ఈ పుణ్య కార్యక్రమంలో, ఒక మంచి కార్యక్రమంలో, ఒక దైవ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించినందుకు వారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు, నమస్కారాలు తెలియజేస్తాను.
సత్యసాయి సత్యసాయిబాబా గారి యొక్క నిజమైనటువంటి ప్రభావం. ఎందుకోసం చెప్పంటే చాలామంది అనుకున్నారు, సరే స్వామి గారు ఉన్నప్పుడు ఆయన ఒక మ్యాగ్నెటిక్ పర్సనాలిటీ, వ్యక్తులను సమ్మోహనం చేసేటువంటి ఒక దైవాంశ సంభూతుడు, శక్తి వారిలో ఉంది.
మరి వారు భౌతికంగా మన నుంచి దూరం వెళ్ళిపోయినప్పుడు అవే కార్యక్రమాలు అదే రీతిన పెద్ద ఎత్తున కొనసాగుతాయా లేదా అనేటువంటి చాలామందికి సందేహం కలిగింది. వాటన్నిటిని కూడా నివృత్తి చేసుకుంటూ ఈరోజు మనం చూస్తున్నాం పెద్ద ఎత్తున అటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కావచ్చు, తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, దేశమంతటా కూడా కావచ్చు, సాయి భక్తులు ఎవరైతే ఉన్నారో అదే సేవానిరతితోటి వైద్య రంగంలో, ఆరోగ్యంలో, విద్యారంగంలో ఇంకా పెద్ద ఎత్తున సేవ చేసి తరిస్తున్నారు. మరి వారి యొక్క ప్రభావం దినదినం ప్రవర్ధమానం అవుతుంది తప్పితే తగ్గడం అనేటువంటి మాత్రం ఎక్కడా మనం చూడటం లేదు. మానవ సేవయే మాధవ సేవ అని చెప్పి అందరం చదువుతుంటాం, కానీ అది ఆచరణలోకి తీసుకుని రావడం, కుల మత తారతమ్యాలు లేకుండా, పేద ధనిక అనేటువంటి తేడాలు లేకుండా, ఆడా మగ అనేటువంటి తేడాలు లేకుండా, పెద్దవారు చిన్నవారు, అధికారంలో ఉన్నవారు అధికారంలో లేనివారు, ఏ రకమైనటువంటి తేడాభావం కూడా లేకుండా సమాజంలో అందరూ కూడా కలిసి పనిచేసి సమాజం యొక్క బాగు కోసం, పేద ప్రజల కోసం, దాహార్తులైనటువంటి వాళ్ళు, ఆకలితో బాధపడుతున్నటువంటి వాళ్ళు, ఆరోగ్యం బాగలేక బాధపడుతున్నటువంటి వాళ్ళు, వీరందరికీ కూడా నిరంతరం సేవ చేస్తూ తరిస్తున్నారు.
మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం. ఎవరైతే మాట్లాడలేకపోతారో వాళ్లకు మాట రావడం, ఎవరైతే నడవలేకపోతారో వాళ్ళని పర్వతం కూడా ఎక్కించడం అనేటువంటిది కేవలం దైవకృప వల్ల జరుగుతుంది. అలాంటి దైవాంశ సంభూతులైనటువంటి భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి శత జయంత్యుత్సవాన్ని నిర్వహించుకోవడానికి మనకి ఇవాళ అవకాశం కలగడం అనేటువంటిది, అందులో ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ శత జయంత్యుత్సవాన్ని తమ కార్యక్రమంగా భావించి సత్యసాయి సేవా సంస్థతో పాటు కలిపి నిర్వహించుకోవడం అనేటువంటిది శుభకరం, శోభస్కరం, మన రాష్ట్రానికే చాలా గొప్పదైనటువంటి అవకాశంగా నేను భావిస్తూ రాష్ట్రం అంతా కూడా సుసంపన్నంగా ఉండడానికి ఆ స్వామివారి యొక్క ఆశీస్సులు మెండుగా ఉంటాయని చెప్పని నా ఆశయం, నా ఆశ. నిజానికి ఇవాళ ఈ రకంగా మనం అందరం కూర్చున్నాము అని చెప్పని చెప్పంటే ఇక్కడే కాదు, ప్రపంచమంతటా కూడా నూట నలభై దేశాల్లో సత్యసాయి వారి యొక్క కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ప్రతి చోట కూడా పిల్లలని, విద్యార్థుల్ని, యువతని, సైంటిస్టులని, ఇండస్ట్రియలిస్టులని, అడ్మినిస్ట్రేటర్స్ని, పోలీస్ పర్సన్స్ని, ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్స్ని, అన్ని రకాల వారిని అందరినీ కూడా, లక్షలాది మందిని కూడా ఒక రకమైనటువంటి ఉజ్వల్యమానంగా వాళ్ళందరి యొక్క భవిష్యత్తు తీర్చిదిద్దడానికి అన్నట్టుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం అనేటువంటిది చేస్తున్న సత్యసాయి సేవా ట్రస్ట్ వారికి ముందుగా నేను నమస్కరిస్తూ ఉన్నాను. ఎన్నో ట్రస్టులు ఉంటాయి, కానీ సత్యసాయి సేవా ట్రస్ట్ వాళ్ళది ఒక సేవా సైన్యం.
నేను తప్పకుండా ఈ మాట వాడుతున్నాను. ఏంటంటే ఈ సేవా సైన్యం అనేటువంటిది ప్రపంచమంతా ఉండి లక్షలాది మంది తమ యొక్క భక్తి భావాన్ని చాటుకొని ప్రేమ, సత్యం, శాంతి, ధర్మం, అహింస అని స్వామివారు ప్రబోధించినటువంటి పంచసూత్రాలను పాటించడానికి, ఆచరణలో పెట్టడానికి, మళ్ళీ ఈ ప్రపంచమంతా తెలపడానికి కోసం చెప్పని చేస్తున్న ప్రయత్నం ఏదైతే ఉందో అది అపూర్వంగా ఉందని చెప్పని నా అభివందనాలు సత్యసాయి సేవా ట్రస్ట్ వారికి.
సద్గురుదేవా.